సంస్కృతి పరంగా అన్నామలయర్గా, తెలుగువారికి అరుణాచలేశ్వరుడిగా వెలిసిన పుణ్యక్షేత్రం తిరువన్నామలైలో ఉన్న అరుణాచల పుణ్యక్షేత్రం. ఈ దేవాలయం 25 ఎకరాలలో నిర్మించబడింది. భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. నమస్తే అండి అందరికీ, welcome to Varma Telugu vlogs. మొదటి వీడియోలోని అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి మనం తెలుసుకున్నామండి. రెండవ భాగంలోని అరుణాచలేశ్వరుని పుణ్యక్షేత్రమైన దేవాలయ చరిత్ర విశేషాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. అరుణాచలం యాత్ర వచ్చేవాళ్ళు రూమ్ గురించి అయితే నేను మొదటి వీడియోలో వివరించడం జరిగిందండి. ఈ హోటల్ ఆలయం హోటల్ పేరు, టిఫిన్ బాగుంటుంది, భోజనం కూడా చాలా బాగుంటుందండి. మేము ఎర్లీ మార్నింగే నైట్ స్వామివారి దర్శనం చేసేసుకొని మార్నింగే కూడా స్వామివారి దర్శనానికి బయలుదేరాము. టిఫిన్ అయితే చాలా బాగుందండి. రూమ్ బుక్ చేసుకునే వాళ్ళకి టిఫిన్ ఫ్రీగా ఉంటుంది. 10% ఆఫర్లో భోజనం మనకి అవైలబుల్గా ఉంటుంది. మీరు చూడొచ్చు, టిఫిన్ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీస్తో యాత్రకు వచ్చే వాళ్ళకి ఫుడ్ గురించి, స్టే చేయడానికి హోటల్ గురించి కొద్దిగా ఇబ్బంది పడతారు, అలాంటి వారికి ఉపయోగపడుతుంది. ఆదివారం గిరి ప్రదక్షిణ చేసేసుకొని సాయంత్రం కూడా స్వామివారి దర్శనం చేసుకున్నాము. సోమవారం ఉదయం వెళ్తున్నామండి మళ్ళీ స్వామివారి దర్శనానికి. మీరు చూడొచ్చు, గిరి ప్రదక్షిణ మొదలు పెట్టారు చాలామంది. ఉదయము 3:30 నుంచి 10 లోపు చేస్తే బాగుంటుందండి. సాయంత్రం 4 నుంచి 8 లోపు చేసేయొచ్చండి. స్వామివారి దర్శనం మనకి 8:30 వరకు ఉంటుందంట. తర్వాత గుడి తలుపులు వేసేస్తారట. అందుకని ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే తెల్లవారు 3 నుంచి 10 లోపు ముగించేయొచ్చండి. సాయంత్రం అయితే 4 నుంచి 8 లోపు ముగించేయొచ్చు. అదే అర్ధరాత్రులు చేయాలనుకునే వాళ్ళకి మనకి వాయులింగం, అగ్నిలింగం అని లింగాలు ఉంటాయి కదా, అవి దర్శనం చేసుకోవడానికి అవ్వదు. దూరం నుంచి దర్శనం చేసుకోవడానికి అవుతుంది, గుడిలోకి వెళ్ళడానికి అవ్వదు. అదే సాయంత్రం టైంలో కానీ ఉదయం టైంలో కానీ చేస్తే మనకి లింగాల దర్శనం కూడా అవుతుందండి. ఇది తూర్పు దిక్కునండి. రాజగోపురం నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం స్వామివారి దర్శనానికి. మీరు చూడొచ్చు, ఎవరైనా గిరి ప్రదక్షిణ మొదలు పెడితే ఇక్కడి నుంచి మొదలు పెడతారు, లేదంటే ఈశాన్య లింగం నుంచి కూడా మొదలు పెడతారండి. చాలా వరకు ఇక్కడ రాజగోపురం నుంచే మొదలుపెట్టి ముగింపు కూడా ఇక్కడతోటే ముగింపు అవుతుందండి. మీరు చూడొచ్చు, ఇదంతా స్తంభాలు చాలా బాగుంటుందండి. టెంపుల్ మొత్తం 25 ఎకరాల్లో నిర్మించారట. తూర్పు రాజగోపురం 11 అంతస్తులతో 217 అడుగుల ఎత్తు కలిగి ఉంటుందండి. భారతదేశంలోనే ఎత్తైన ఆలయాల్లో ఈ గోపురం ఒకటి. అరుణాచలేశ్వరుణ్ణి ఇక్కడి వారు అన్నామలయ్యర్గా పిలుస్తారు. తెలుగువారు అరుణాచల శివ అని పిలుస్తారు. జీవకోటికి ఆధారమైన భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. అన్నామలయర్ ఆలయంలో శివుడు తనను తాను ఒక భారీ అగ్ని స్తంభముగా అభివర్ణించారని చెప్తారు. ఈ క్షేత్రంలో 4 దిక్కులు 4 రాజగోపురాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అరుణాచలేశ్వరుని ఉత్సవాలు నవంబరు డిసెంబర్ మధ్య కార్తీక దీపం వేడుకతో ముగుస్తుందటండి. దీపం సమయంలో అన్నామలై కొండల పైభాగంలో 3 టన్నుల నెయ్యితోని జ్యోతిని వెలిగిస్తారండి. ఈ జ్యోతిని వెలిగించేటప్పుడే అన్నామలై ఉత్సవ దేవతా పర్వతాన్ని ప్రదక్షిణ చేస్తారు ప్రజలు. చోళుల కాలం నాటికి ఈ పండుగను జరుపుకున్నారని, 20వ శతాబ్దంలో 10 రోజులకు విస్తరించారని శాసనాలు సూచిస్తున్నాయి. ప్రతి పౌర్ణమికి కూడా ఈ గిరి ప్రదక్షిణకి వేలాది మంది యాత్రికులు అరుణాచలేశ్వరుని కొండ చుట్టూ గిరి ప్రదర్శనలు చేస్తారటండి. హిందూ పురాణాల ప్రకారం నడక పాపాలను తొలగిస్తుందని, కోరికలను నెరవేరుస్తుందని, జన్మ పునర్జన్మ చక్రం నుండి స్వేచ్ఛను సాధించడంలో సహాయపడుతుందని నమ్మకం. ఈ రాజగోపురానికి ఎదురుగానే మనకి చిన్న చిన్న దుకాణాలు ఉంటాయండి. స్వామివారికి సంబంధించిన పూజా సామాగ్రిలన్నీ మనం ఇక్కడ తీసుకోవచ్చు. రాజగోపురం దాటి లోపల భాగం వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ పక్కనే మనకి విజయనగర కాలం నిర్మించిన 1000 స్తంభాల మందిరం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం మహాశివుని భార్య అయినటువంటి పార్వతీ అమ్మవారు కైలాస పర్వతం మీద వారి నివాసంలో ఉన్న పూల తోటలో ఒకసారి స్వామివారు కళ్ళు మూసారట. దేవతలకు ఒక్క క్షణం మాత్రమే అయినప్పటికీ విశ్వమంతా కాంతి క్షీణించి భూమి కొన్ని సంవత్సరాల పాటు చీకటమయంలోనే ఉండిపోయిందట. దాని నివారణ కోసం పార్వతీ అమ్మవారు మిగతా శివభక్తులతో కలిసి తపస్సు చేశారని, శివయ్య అన్నామలై కొండల పైభాగంలో పెద్ద అగ్నిస్తంభంలా కనిపించి ప్రపంచానికి మళ్ళీ వెలుగునిచ్చారని, మహాశివుడు పార్వతీ అమ్మవారు కలిసి అర్ధనారీశ్వరుడిగా సగం స్త్రీ సగం పురుషుడిగా శివుని రూపాన్ని ఏర్పరిచారని కూడా మనకి పురాణాల కథనం. ఆలయ చరిత్ర పరంగా అయితే చోళ శాసనాల్లో నమోదు చేయబడిన చరిత్ర తిరువన్నామలై నగరం 9వ శతాబ్దానికి చెందిందని తెలుస్తుంది. 9వ శతాబ్దానికి ముందు చేసిన మరిన్ని శాసనాలు పల్లవ రాజుల పాలనను కూడా సూచిస్తాయి. దీని రాజధాని కాంచీపురం. 7వ శతాబ్దపు నాయనర్ సాధువులు సంబంధర్ అప్పర్ వారి కవితా రచన తేవారంలో ఈ దేవాలయం గురించి వివరించారట. సాధారణంగా మనం చెప్పుకుంటే ప్రతి శివాలయాల్లోని నందీశ్వరుడు స్వామివారి గర్భగుడికి ఎదురుగా ఉండి లింగం వైపే చూస్తున్నట్టు ఉంటారు కదండి. కానీ ఈ పుణ్యక్షేత్రంలో మాత్రం ఈ నందీశ్వరుడు ఆ గిరి పర్వతం వైపే చూస్తూ ఉంటారండి. మనకిక్కడే అర్థమవుతుంది స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే ముఖ్యమైన ప్రదేశం ఏంటనేది ఆ కొండలోనే ఉంది. మనం మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి దర్శించుకొని గిరి ప్రదర్శన చేస్తే ఎంత ఫలితం ఉంటుందనేది మనకి నందీశ్వరుడు నిదర్శనం. ప్రజలకి ఇంకా అర్థం అవ్వాలనే శ్రీ రమణ మహర్షులు కూడా గిరి ప్రాముఖ్యత గురించి, గిరి ప్రదక్షిణల గురించి పదే పదే చెప్తూ ఉండేవారటండి. ఇక్కడ దక్షిణ గోపురము, తర్వాత ఉత్తర గోపురం కూడా మీరు చూడొచ్చు. మనం వచ్చింది తూర్పు గోపురం నుంచి వచ్చామండి. ఈ మండపం తర్వాత మనం స్వామివారి దర్శనానికి వెళ్తామండి. ఈ మండపంలోని గుడికి సంబంధించిన ఒక చిన్న నమూనా ఉంటుంది. అంటే మొత్తం చాలా పెద్ద పుణ్యక్షేత్రం కదా, 25 ఎకరాల్లో నిర్మించారు. మనకి ఎక్కడ ఏ గోపురం ఉంటుంది, ఎక్కడ ఏ దేవతామూర్తులు ఉంటారని చెప్పేసి ఈ నమూనాలో మనం చూడొచ్చు. స్వామివారి గర్భగుడి వచ్చేసి ఈ గోపురం వెనక వైపు ఉన్నారండి. మనం వెళ్ళేది ఆ గోపురం నుంచి. ఆ గోపురానికి ఎదురుగానే ఒక చిన్న నందీశ్వరుడు కూడా ఉంటారు. మీరు అటు చూస్తున్నది ఉత్తర గోపురం, ఇది దక్షిణ గోపురం. మీరు ఎదురుగా చూస్తున్నారు కదండి, అక్కడి నుంచే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. స్వామివారి దర్శనం అయిపోగానే మనం అమ్మవారి దర్శనానికి కూడా వస్తామండి. ఇక్కడ స్వామివారిని అన్నామలయ్యర్గాను, అమ్మవారిని అపిత కుచలాంబిక అమ్మవారు ఉన్నామలై అమ్మన్ అని పిలుస్తారండి. ఉన్నామలై అమ్మన్ కుచిలాంబిక అమ్మవారు అనే ఈ నామకరణ సాక్షాత్తు ఆ పరమశివుడే అమ్మవారికి నామకరణ చేశారని మనకి స్థల పురాణం చెప్తుందండి. మీరు చూడొచ్చండి, ఈ గోపురం అంతా అమ్మవారికి సంబంధించిన దేవాలయం. క్షేత్రానికి సంబంధించిన పాలన శాసనాల పరంగా చూస్తే చోళరాజులు క్రీస్తు శకం 850 నుండి క్రీస్తు శకం 1280 వరకు 4 శతాబ్దాలకు పైగా ఈ ప్రాంతాన్ని పాలించినట్లుగా, వారే ఈ ఆలయ పోషకులుగా పనిచేసినట్లుగా చోళరాజు నుండి వచ్చిన శాసనాల్లో తెలుపబడ్డాయట. వివిధ విజయాలను గుర్తు చేస్తూ ఆలయానికి భూమి, గొర్రెలు, ఆవులు, నూనె వంటి వివిధ రకమైన సామాగ్రి బహుమతులుగా అందచేసేవారట. క్షేత్రానికి సంబంధించిన శాసనాలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా శాసనాలు ఉన్నాయండి. ఏ హయాంలో ఎంతవరకు ఈ గుడికి సంబంధించి తర్వాత పరిపాలన పరంగా కూడా చాలా శాసనాలు ఉన్నాయట. రాజగోపురం కూడా మనకి శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించినట్లు కొన్ని శాసనాల్లో చెప్పబడుతున్నాయి. ఈ ద్వారం గుండా వెళ్తే మనం స్వామివారిని దర్శనం చేసుకుంటామండి. ఈ మండపం వరకు చల్లగా ఉంటుందండి. ఈ మండపం దాటిన తర్వాత మనకి ఒక్కబోతుగా చెమటలు పడుతున్నట్టు ఫీలింగ్ ఉంటుంది. కొంచెం వేడిగా ఉంటుందండి లోపల గర్భగుడి అంతా. కానీ చూడడానికైతే చాలా బాగుంటాయి మండపాలు, ఆ నిర్మాణం కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకొని అమ్మవారి టెంపుల్కి వెళ్ళగానే చల్లగా అనిపిస్తుంది మనకి. ఈ గుడి వచ్చేసి వినాయక స్వామివారండి. మనకి శివుడు పక్కనే వినాయక స్వామివారు కూడా ఉంటారు. ఆ గర్భగుడి వెనక వైపు ఇంకో రాజగోపురం ఉంటుంది. దాని తర్వాత అరుణగిరి ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఆ గోపురం వెనక వైపే అరుణగిరి ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా వరకు చూడొచ్చు. లోపల దేవాలయం మొత్తం చాలా పెద్దది కదా, ఆ నిర్మాణ శైలి కూడా చాలా ఆకర్షణంగా ఉంటుంది. దేవాలయానికి సంబంధించిన గోపురాల పరంగా వస్తే తూర్పు గోపురం వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారు. ఉత్తర గోపురం ఒక పేదరికంతో ఉన్న ఒక స్త్రీ కట్టించారటండి. ఆవిడ పేరు వచ్చేసి అమ్మన్ని అమ్మన్. ఈమె మహాశివుని భక్తురాలట. శివుని అనుగ్రహంతో ఈవిడ ఎలాగైనా స్వామివారి రాజగోపురం కట్టించాలని సంకల్పంతో ప్రతి ఇంటికెళ్ళి భిక్షాటన చేసేదట. స్వామివారి కృపతోటి వాళ్ళు లేదు అని అంటే ఆవిడ వాళ్ళ ఇనప పెట్టెలోని పావలాతో సైతం లెక్క పెట్టి మీ పెట్టెలో ఇంత ఉందని చెప్పేదట. చాలా వరకు స్వామివారి దర్శనం అయిపోగానే ఈ ద్వారం గుండా వెళ్ళాలని కొంతమంది అంటారండి. అలాగే ఇంకొక గోపురం కూడా బల్లాల మహారాజు వారు కట్టించారండి. ఈయన పరమ శివభక్తుడు. ఈయనకు ఇద్దరు భార్యలు, సంతానం లేదు. శివుడు ఈయన్ని ఎలాగైనా పరీక్షిద్దామని చెప్పేసి జంగమయ్యల వేషంతో కొంతమంది జంగమయ్యలు తీసుకొని ఈ మహారాజు వద్దకు వస్తారు. మహారాజు జంగమయ్యలందరికీ ఆతిథ్యం అందించి విశ్రాంతి తీసుకోమని కోరుకుంటాడు. అయితే ఈ జంగమయ్యులంతా మాకు దేవదాసీనులు కావాలని కోరుకుంటారు. మహారాజు అందరికీ దేవదాసీనులను అప్పగించగా జంగమయ్య రూపంలో ఉన్న మహాశివునికి మాత్రం దేవదాసిని ఉండరు. అయ్యో ఈయనకి మాత్రం లేరు ఎలా అని ఆలోచిస్తుంటే మహారాజు రెండవ భార్య అయిన ఆమె పేరు చెల్లమ్మ. ఆమె రాజు వద్దకు వచ్చి మీరు చింతించాల్సిన అవసరం లేదు, దేవదాసీనుగా నేను వెళతానని చెప్పేసి అనుమతి కోరి మహాశివుని జంగమయ్య రూపంలో ఉన్న ఆ గదిలోకి వెళుతుంది.
ఈమె రాకను చూసిన మహాశివుడు నిద్రిస్తున్నట్లుగా నటిస్తాడు. వెంటనే ఆమె వెళ్ళి మహాశివుణ్ణి పట్టుకోగా చంటి పిల్లడు రూపంలో మారిపోయి ఏడవటం మొదలు పెడతాడు. ఆమె ఆశ్చర్యపోయి వెంటనే రాజు వద్దకి తీసుకొని వస్తుంది. మనకు పిల్లలు లేరని చెప్పేసి ఆ మహాశివునే అనుగ్రహం వల్ల ఇలా జరిగిందని అనుకునే లోపే ఆ చంటి పిల్లవాడు మాయమైపోయి శివుని సాక్షాత్కరిస్తారు. వెంటనే ఆయనతోటి, నీకు పిల్లలు లేరని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నీ చివరి రోజుల్లోని నీకు చెయ్యాల్సిన అంత్యక్రియలకు సంబంధించినవన్నీ నా చేతులతో నేనే స్వయంగా నీకు కుమారుడి రూపంలో చేస్తానని చెప్పేసి అనుగ్రహించి మాయమైపోతాడు మహాశివుడు. 6-7 శతాబ్దాలుగా ప్రతి సంవత్సరం భక్తునికి స్వయంగా తద్దినం పెట్టే పుణ్యక్షేత్రం అరుణాచల పుణ్యక్షేత్రం ఇదొక్కటేనండి. పాతాళ లింగం అండి ఇది. రమణ మహర్షులు వారు ధ్యానంలోకి వెళ్ళిపోయిన ప్రదేశం ఇదే. ఇప్పుడైతే పాతాళ లింగం అని పిలువబడుతుంది. ఇక్కడ కూడా లింగమే ఉంటుంది మనం దర్శనం చేసుకోవడానికి. ఈ క్షేత్రంలో 2 పుష్కరిణులు కలవండి. ఒకటి అగ్నితీర్థ పుష్కరిణి, రెండోది బ్రహ్మతీర్థ పుష్కరిణి. ఇవి విశేష సమయాల్లో మాత్రమే తెరుస్తారండి. ఇప్పుడైతే ప్రజెంట్ క్లోజ్ చేసే ఉంది. ఈ క్షేత్రానికి 2 కిలోమీటర్ల దూరంలోనే మనకి రమణాశ్రమం కూడా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆశ్రమం కూడా. అది చూద్దాం మనం కూడా వెళ్ళి.
రమణ మహర్షులతో పాటు ఎంతో ప్రేమగా ఉండే 3 మూగజీవాల సమాధులు కూడా ఇక్కడ ఉంటాయండి. గోమాతది, శునకముది, కాకిది. ఈ 3 సమాధులతో పాటు రమణ మహర్షుల వారి సమాధి కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు వీడియో తీయడానికి అనుమతించకపోవడం వల్ల నాకు వీలైనంత వరకు నేను వీడియో షూట్ చేశానండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఆ ఒక్క చిన్న లైక్ వల్ల మా ఛానల్ ముందుకు వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ధన్యవాదాలు.